Nandyal టెక్కెకు చెందిన వాణికుమారికి సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్ట్ పేరుతో ఫోన్ రావడంతో రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నంద్యాల పట్టణంలోని టెక్కెలో నివాసం ఉంటున్న వాణికుమారి అనే మహిళకు సైబర్ నేరగాళ్లు ఢిల్లీ పోలీసులు, కస్టమ్స్ అధికారుల పేరుతో ఫోన్ కాల్ వచ్చింది. మహిళ పేరు మీద పార్సల్ వచ్చిందని, పార్సల్ నందు మత్తు పదార్థాలు వచ్చినట్లు బెదిరింపులకు గురిచేశారు. తమకు సంబంధించిన ఆధార్ కార్డు నంబర్లు అడగటంతో అనుమానం వచ్చిన మహిళ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు.
ఆధార్ కార్డు నాది, మా మా ఆయనది పెట్టమన్నారు. నాకు డౌట్ వచ్చింది, మా ఆధార్ కార్డులతో ఏం పని సార్ మీరు కంప్లైంట్ తీసుకుంటే అంటే, లేదు మీరు ఖచ్చితంగా చూపియాలన్నారు. అంటే నేను అట్లా చేయలేను, మా ఆయన వద్దన్నాడు, కావాలంటే మేము లోకల్ పోలీసు వాళ్ళని కలుస్తామన్నారు. లోకల్ పోలీసులు ఎందుకు, ఏం అవసరం లేదు, మేమే చూసుకుంటాము, మీరు కానీ ఇప్పుడు కంప్లైంట్ చేయకపోతే ఢిల్లీ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పినారు. మీరు ఢిల్లీ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా ఫస్ట్ అయితే నంద్యాలకు రావాలా, Nandyal two town police station నా ఏరియా పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ అయితే కరెక్ట్గా కన్సల్ట్ కావాలి, నా అడ్రస్ అయితే మీకు ఢిల్లీ వాళ్ళకి తెలియదు. అందుకు లేదు ఖచ్చితంగా మేము సిఐ సారు ఎస్ఐ సార్తోనే ఎవరితోనో ఒకరితో మాట్లాడిస్తాం, మాట్లాడండి అంటే వాళ్ళు లేకపోతే ఎట్లా అన్నారు. ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు లేకపోయినా పై అధికారులు అన్నా ఉంటారు, ఎవరో ఒకరితో ఖచ్చితంగా మాట్లాడిస్తామన్నాము. అయితే మీరు మాట్లాడుకోండి మేము చూస్తాము ఇట్లనే ఉంటుందని ఆన్లైన్ కాల్ అట్లనే పెట్టినారు. నాకు పోవడానికి ఒక అర్ధగంట అవుతుంది అన్నాను. సరే అని నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ కట్ చేసినారు. ఇంక ఇంతవరకు నాకు కాల్ చేయలేదు.
సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోవద్దని సిఐ ఇస్మాయిల్ హెచ్చరించారు.
సోదరి ధైర్యంగా ఈరోజు మన నంద్యాల పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశారు. చాలామంది చదువుకున్న వాళ్ళు, హైయర్ ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్స్, పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద చార్టెడ్ అకౌంటెంట్స్, పెద్ద ఉద్యోగస్తులు లక్షలు అకౌంట్లలో వా ఈ సైబర్ ఫ్రాడ్ అంటే డిజిటల్ అరెస్ట్ అని చెప్పి మోడస్ ఆపరెండి ద్వారా చేసే మోసంని ఈ సైబర్ ఫ్రాడ్లో ఇరుక్కొని లక్ష లక్షలు పోగొట్టుకొని రిక్త హస్తాలతో ఉన్నారు. ఒక సాధారణ గృహిణి మరి ఇది ఫ్రాడ్ అని చెప్పి తెలుసుకొని మేము ఏమనంటే లోకల్ పోలీస్ స్టేషన్ కనుక్కుంటామని చెప్పి వచ్చారు. అందరూ కూడా ఈ విధంగా ఈ ప్రయత్నం చేయాలా, ప్రయత్నం చేయాలా, మన డబ్బులు పోగొట్టుకోకూడదు. ఎవ్వరు కూడా మీకు ఈడీ కానీ, సిబిఐ కానీ, ఢిల్లీ పోలీస్ కానీ ఎవ్వరు కూడా మీకు ఫోన్ చేసి ఫోన్లో డీటెయిల్స్ అడగరు. మీరు మీ బ్యాంక్ ట్రాన్స్ బ్యాంక్ అకౌంట్స్ కానీ, మీ ఐడి కార్డు కానీ, మీ ఆధార్ డీటెయిల్స్ కానీ ఏవి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. బ్యాంక్ పిన్ కూడా, బ్యాంక్ వాళ్ళు కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లో ఫో ఫోన్ చేసే డీటెయిల్స్ అడగరు. దయచేసి మేము చేసే అప్పీల్ ఏమంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ ఐడి కార్డ్స్, ఈ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, పిన్ కానీ ఎవరికి డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.